అందరికీ నమస్కారం. తిక్కారెడ్డి మౌనం కాస్త పక్కన పెడితే, తిక్కారెడ్డి ఒకవేళ రాఘవేందర్ రెడ్డికి మద్దతిస్తే మంత్రాలయం నియోజకవర్గంలోన రాజకీయ పరంగా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, రాజకీయాల్లోన ఎలాంటి సంచలనాత్మకమైన విషయాలు వెలువడతాయి అన్న ఒక్క విషయాన్ని మనం పూర్తిగా గమనించినట్లయితే, ఇప్పటి వరకు సైలెంట్గానే ఉన్నాడు, పార్టీలోనే కొనసాగుతున్నాడు, పార్టీ అధిష్టానానికి కూడా లోబడే ఉన్నాడు. ఎక్కడ ఇంకా ఏం చెప్పలేదు తన నిర్ణయాన్ని. కొన్ని వార్తాపత్రికలు అయితే రాసి వస్తున్నాయి. అసలు తిక్కారెడ్డి అనే వ్యక్తి రాఘవేందర్ రెడ్డికి మద్దతిస్తే ఏం జరుగుతుంది అని తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సరే, తిక్కారెడ్డి రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇవ్వడం వల్ల లాభాలు నష్టాలు చూసుకుందాం. సరే, లాభాల్లోన ప్రధానంగా ఎవరి క్యాడర్ ఎంత అన్న ఒక విషయాన్ని మనం గమనించుకుందాం. తిక్కారెడ్డి అనే పర్సన్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా రెండు టర్మ్స్ అంటే రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకి గ్రౌండ్ లెవెల్ తెలుసు, గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు, ప్రజలు, నాయకులు ఉన్నారు. సపోజ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన దగ్గర ఎయిటీ పర్సెంట్ క్యాడర్ ఉందనుకుందాం. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం బీసీ సామాజిక వర్గానికి చెందిన వాల్మీకి రాఘవేందర్ రెడ్డికి టీడీపీ పార్టీ టికెట్ ఇచ్చింది. ఆయన దగ్గర కొంత క్యాడర్ ఉందనుకుందాం. తరువాత ఎక్కువ మెజారిటీ క్యాడర్ తిక్కారెడ్డి దగ్గరే ఉంది, ఇంకా ఇంకా పూర్తిగా పోలేదు. కాబట్టి ఒకవేళ మద్దతు ఇస్తే ఏం జరుగుతుంది? ఈ ఎయిటీ పర్సెంట్ క్యాడర్ అనేది తిక్కారెడ్డి రాఘవేందర్ రెడ్డికి అటాచ్ చేశాడనుకో, ఆ క్యాడరు ఆయనకి చేశారనుకో, ఈ ఎన్నికల్లోన ఏం జరుగుతుంది? టీడీపీ పార్టీకి ప్లస్ అవుతుంది, రాఘవేందర్ రెడ్డికి కూడా ప్లస్ అవుతుంది. ఆయన ఒకవేళ ఈ నియోజకవర్గంలోన ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం కూడా ఉంది. సరే, తిక్కారెడ్డి నిశ్శబ్దంగా ఉండడం వలన క్యాడర్ అనేది కొంత రెండు విధాలుగా క్యాడర్ అనేది తారుమారయ్యే అవకాశం అయితే ఉంది నిశ్శబ్దం వరకు. సరే, ఎందుకంటే తిక్కారెడ్డి తన భవిష్యత్తు కార్యాచరణ అనేది చెప్పలేదు, ఈ పార్టీలోనే ఉన్నాడు, అసలు పోటీ చేస్తాడా లేదా, మద్దతిస్తారా అన్న విషయం కూడా క్వశ్చన్ మార్క్గా ఉంది. అదేవిధంగా కార్యకర్తల్లోన, ప్రజల్లోన, నాయకుల్లోన అదే ఉత్కంఠంగా ఉన్నారు. దానికి ఇప్పటి వరకు తెర అనేది పడలేదు. కాబట్టి నిదానంగా ఇలానే నిశ్శబ్దంగా ఉంటే క్యాడర్ అనేది కొంతవరకు టీడీపీకి పోతుంది, కొంతవరకు వైసీపీ వైపు కూడా వెళ్లే అవకాశం ఉంది. ఇక్కడే టీడీపీ పార్టీకి గండి పడే అవకాశం ఉంది, మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలోన మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి బాలనాగిరెడ్డి, ఆయన వైపు కూడా కొంత క్యాడర్ మూవ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రెండో పాయింట్, టీడీపీలోన రెండు రకాల క్యాడర్స్ ఉన్నారు. అంటే ఇప్పుడు టీడీపీలోనే రెండు రకాల క్యాడర్స్ ఎవరికి? తిక్కారెడ్డి దగ్గర. ఎందుకంటే రాఘవేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చినప్పుడు ఈ రెండు రకాల క్యాడర్ అనేది ఏం చేస్తుందంటే రాఘవేందర్ రెడ్డికి అనుకూల క్యాడర్, రాఘవేందర్ రెడ్డికి ప్రతికూల క్యాడర్ అని ఈ రెండు రకాల క్యాడర్ ఉన్నాయి. ఈ రెండు రకాల క్యాడర్ అనేది చూద్దాం ఒకసారి. అనుకూల వర్గం ఏదైతే ఉందో ఆ క్యాడరు రాఘవేందర్ రెడ్డికి ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అనుకూల వర్గం? సరే, గతంలోన ఈ వీళ్ళ కుటుంబం నుంచి ఏదన్నా ఆర్థికంగా కానీ, ఏదో పని పరంగా కానీ, ఒకవేళ గవర్నమెంట్ పరంగా కానీ ఏదైనా సరే లబ్ధి పొందిన వ్యక్తులు వీళ్ళ వైపు వెళ్ళే అవకాశం ఉంది. ఇంకోటి సామాజిక వర్గం ఉద్దేశించి ఆ ఉద్దేశం ప్రకారం కూడా ఈ రాఘవేందర్ రెడ్డి వైపు క్యాడర్ మళ్ళీ అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ప్రతికూల వర్గం, ప్రతికూల వర్గం అంటే ఇది ముఖ్యమైనది. ఇక్కడే బుజ్జగింపులు, తర్వాత వాళ్ళని సర్దుకోవడాలు, వాళ్ళతో మాట్లాడాలు, చర్చించడాలు పూర్తి స్థాయిలో జరిగితేనే ఇక్కడే టీడీపీకి గండిపడే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఈ ప్రతికూల వర్గం ఏంటంటే ఈ ప్రతికూల వర్గం వలన టీడీపీ పార్టీకి మైనస్, అలాగే రాఘవేందర్ రెడ్డికి మైనస్ అనుకోవచ్చు. ఈ ప్రతికూల వర్గం వాళ్ళు ఎవరంటే ఇదే రాఘవేందర్ రెడ్డి ఫ్యామిలీ వల్ల నష్టపోయిన వాళ్ళు, వాళ్ళ వల్ల కేసులో ఇరుక్కోపోయిన వాళ్ళు, వాళ్ళ వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు, వాళ్ళ వల్ల ఇంకా అనేక సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు తొందరగా నిర్ణయం తీసుకొని వాళ్ళ దగ్గరకు వెళ్ళలేరు. ఎందుకంటే ఒకవేళ వెళ్ళినా సరే వాళ్ళ గురించి పూర్తిగా తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా కొంచెం జంక్ ఇచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వాళ్ళు కూడా ఒక ఆల్టర్నేటివ్ ఆప్షన్ అయితే ఎన్నుకొని ఆ వైసీపీ పార్టీలోకి వెళ్ళే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు వైసీపీ పార్టీ అంటున్నానంటే ఇక్కడ ప్రధానంగా ఉండేది రెండే రెండు పార్టీలు, ఒకటి టీడీపీ పార్టీ, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతకు మించి ఇక్కడ పెద్ద నాయకులు లేరు, వేరే పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు లేరు. కాబట్టి బలంగా ఉన్న పార్టీలు ఈ రెండే కాబట్టి ఈ రెండు పార్టీలోకే వెళ్తారు. అనుకూల వర్గం ఒకవైపు వెళ్తే ప్రతికూల వర్గం అనేది ఇంకొక వైపు వెళ్తుంది. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల్లోన ప్రచారంలోన ముఖ్యంగా ఫేస్ వాల్యూ తెలిసిన వ్యక్తి, ప్రజాదరణ కలిగిన వ్యక్తి, ప్రజలతో ఉన్న వ్యక్తి, ప్రజా సమస్యలకై పోరాడిన వ్యక్తి ఎవరంటే తిక్కారెడ్డి. సరే, ఆయనకి వంద గ్రామాల్లోన ఫేస్ వాల్యూ ఉంది, వంద గ్రామాల్లోన ప్రజలు ఆయనకు తెలుసు. కాబట్టి ఆ వంద గ్రామాల్లోన ప్రచారానికి వెళ్ళాలంటే ముఖ్యంగా చెప్తున్నా, ఆ వంద గ్రామాల్లో ఫేస్ వాల్యూ తెలిసిన వ్యక్తి తిక్కారెడ్డి కాబట్టి ఈ రాఘవేందర్ రెడ్డి అనే పర్సన్ తిక్కారెడ్డి పేరుని వాడుకున్నట్లయితే ఇక్కడ సక్సెస్ఫుల్ అవుతారు. టీడీపీ క్యాడర్ కు కొంచెం ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఫేమ్ అనేది తెలుసు కాబట్టి ఆయన మద్దతు ఇచ్చి ఆయన కూడా మీకు మద్దతుగా ఉంటారు అని, ఆయన కూడా మాకు మద్దతు ఇస్తున్నారని తెలిపి తర్వాత ఆయన పేరును వాడుకున్నట్లయితే ఇక్కడ టీడీపీ పార్టీకి ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత ఎందుకంటే ఆయన గత రెండు సంవత్సర అంటే రెండు దఫాలుగా ఇన్ఛార్జిగా ఉన్నారు, ప్రజల్లో ఉన్నారు, ప్రజలకు బాగా కనెక్ట్ అయిన వ్యక్తి కాబట్టి ప్రతి పిల్లల నుంచి వృద్ధుల వరకు తిక్కారెడ్డి అంటే ఎవరనేది తెలుసు అన్నమాట. తర్వాత రాఘవేందర్ రెడ్డి నేరుగా పోవడం వలన మైనస్ అనేది ఏర్పడుతుంది. మైనస్ అంటే ఎందుకంటే రాఘవేందర్ రెడ్డి అనే పర్సన్ ఒక మంత్రాలయమో, ఒక కౌతాళమో, ఒక కోసిగో, ఒక పెద్ద కడబూరు మండలాలు తర్వాత చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు మాత్రమే తెలిసిన వ్యక్తి కాబట్టి తిక్కారెడ్డిని వెంట పెట్టుకుని వెళ్ళడం వలన ఫేస్ వాల్యూ పెరుగుతుంది. దాంతో పాటు టీడీపీ ఓట్లు కూడా ఎక్కడికి పోకోకున్నట్ల ఇదే టీడీపీ ప్రస్తుతం ఎవరైతే అభ్యర్థున్నారో వాళ్ళకే ఓటు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. తర్వాత ఈ రాఘవేందర్ రెడ్డి అనే పర్సన్ కొత్త ఫేస్ వాల్యూ అవ్వడం వలన ఎవరైనా సరే ఆ గ్రామానికి ప్రచారానికి వెళ్తే అక్కడున్న లోకల్ లీడర్స్ కానీ అక్కడున్న మండల్ లీడర్స్ కానీ వాళ్ళే ఈయన ఫేస్ అనేది ప్రజలకి పరిచయం చేయాలి. ఓ పలానా వ్యక్తి రాఘవేందర్ రెడ్డి, రామరెడ్డి తనయుడు, ఈయన ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ పార్టీ ఈయనకి టికెట్ ఇచ్చింది కాబట్టి ఈయన టీడీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు, ఈయనకి ఓటేసి గెలిపించండి అని ఒక ప్రచారంలో అయితే ఫేస్ వాల్యూను పరిచయం చేయించాల్సి అయితే ఉంటుంది రాఘవేందర్ రెడ్డిని. సరే, నియోజకవర్గ స్థాయిలో ప్రజలతో మమేకం కాకపోవడం, ఫేస్ రికగ్నైజేషన్ లేకపోవడం వలన వాళ్ళకి ఇప్పుడు ఈ ఎన్నికలు అనేది కొంచెం కష్టంగా మారింది. సరే, వాళ్ళు కూడా ఒక ప్లాను, ఒక ఐడియా అనేది వేసుకున్నారు. మన ఫేసు అందరికి తెలియదు కాబట్టి మనం ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామ ప్రజలతో కనెక్టివిటీ అయ్యాలంటే ఒక కొత్త ప్లాన్ అయితే వేసుకున్నారు. అదేంటంటే ప్రధానంగా ఒక పెద్ద కడబూరు మండలానికి వెళ్ళేసరికి అక్కడ అక్కడ ప్రచారం కొనసాగించాలంటే రమాకాంత్ రెడ్డిని తీసుకువెళ్లి అక్కడ ప్రచారం అనేది చేయిస్తారు. తర్వాత కోసిగి వెళితే అక్కడ ముత్తురెడ్డిని, అక్కడ స్థానికంగా బలంగా ఉన్న వ్యక్తి ఆ ముత్తురెడ్డిని తీసుకెళ్లి అక్కడ ప్రచారం అయితే చేస్తారు. తర్వాత కౌతాళానికి వెళ్తే ఉలిగయ్య అక్కడ ఆ స్థానిక నాయకుడిని తీసుకెళ్లి ఆ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ప్రచారం కొనసాగి కొనసాగించే అవకాశం ఉంటుంది. ఈ మంత్రాలయం అంటే కొంచెం లోకల్ కాబట్టి తెలుసు కాబట్టి వీళ్ళే నేరుగా వెళ్ళి ప్రచారం చేసే అవకాశం అయితే ఉంటుంది. సరే, ముఖ్యంగా ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాన్ని ఒకటైతేనే గెలుపు కనిపిస్తుంది, లేకపోతే లేదు. ఎందుకంటే వీళ్ళొక నినాదంతోనే ఆ టికెట్ అనేది తీసుకొచ్చుకున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులం మేము, ముఖ్యంగా వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులము, ఈ నియోజకవర్గంలోన వాల్మీకిలు ఎక్కువగా ఉన్నాం కాబట్టి మాకు టికెట్ ఇవ్వండి అని అడిగి అధిష్టానానికి ప్రపోజల్ పెట్టి అక్కడి నుంచి టికెట్ తెచ్చుకున్నారు. సరే, అంతటితోనే అయిపోతుందా అంటే అది కాదు. ఎందుకంటే అక్కడి నుంచి ఏదైతే నినాదాన్ని బీసీ అని తెచ్చుకొచ్చారో ఆ బీసీ నాయకులను ఏకం చేసుకొని ఆ బీసీ నాయకులతో మమేకమై కాసి ఈ నియోజకవర్గంలో బీసీ అన్న ఒక నినాదం చేస్తేనే అప్పుడు గెలిచే అవకాశాలు ఉంటాయి.